హాయ్ ఫ్రెండ్స్, ఇది మటన్ కిల్లి అంటారండి. ఇది లివర్ లాగానే ఉంటుంది. లివర్ పక్కనే ఒక పార్ట్ ఇది మటన్లో, కానీ చాలా బాగుంటుందండి. లివర్ లాగానే ఉంటుంది కానీ ఇది తింటే బ్లడ్ పడుతుందంట, అంటే పెద్దలు అనేవారు. అని నేను మటన్ ఒక అర కేజీ తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఫ్రై చేశాను, కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇది చాలా బాగుంది. ఇలాగ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని డ్రై డ్రైగా చేసుకోవాలి, ఫ్రైగా చేసుకోవాలండి ఇది. కానీ ఎక్సలెంట్గా ఉందండి కూర మాత్రం చాలా బాగుంది. దీని కాంబినేషను రసం పెట్టా రసం పెట్టిందండి మా మిస్సెస్. రసం కూడా క్లాస్కి వచ్చింది. అది కూడా అలాగ ఉంటుందండి. కిల్లి అన్నది అలాగ ఉంటుంది, ఒక లివర్ లాగా. ఇది ఒక పార్ట్ అండి ఇది. ఇది ఇలా కిల్లి అంటే ఇంతే ఉంటుంది, లివర్ పక్కన ఇంతే ఉంటుంది. అది చాలా చాలా బాగుంటుందండి. ఇది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. దీంట్లో మెటీరియల్ పెద్ద ఏం కదా, ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా ఎక్కువ వేయకూడదండి. ఒక ఉల్లిపాయ ఒకటి కానీ రెండు కానీ మూడు పచ్చిమిరకాయలు అంతే వేసి అలా ఫ్రై చేసుకోవాలి అంతే. ఆ విధంగా కటింగ్ చేసుకోవాలండి. కానీ మా ఛానల్ మాత్రం లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, గంట బెల్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు అలా కొట్టారంటే నేను పెట్టి అన్నీ మీకు వస్తూ ఉంటాయి. కానీ దీంట్లో మెటీరియల్ ఏం కాదు. ఇదిగోండి, ఒక కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు దీని చిట్కా ఏంటంటే, కర్రీ ఎప్పుడైనా కూరలు వేసినప్పుడు కరివేపాకు నూనెలో వేయకూడదండి. కర్రీ అవుతుంది కనుక అవుతుంది కనుక అప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు ఫ్లవర్ గట్ట బాగా వస్తుంది. కానీ మీరు నూనెలో వేసారనుకో ఫ్లవర్ ఏమి రాదు, అది నూనెలో ఫ్రై అయిపోతుంది తప్ప. కరివేపాకు ఎప్పుడైనా సరే నేను చూడండి, నేను నేను వేసాను దాని విధంగా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు ఏ కూరలో అయినా సరే కరివేపాకు నూనెలో మాత్రం వేయద్దు. కరివేపాకు అయిపోతుంది అనగా లాస్ట్ని వేసుకుంటే ఇంకా కొత్తిమీర వేసుకుంటాం చూడు, ఆ టైప్లో వేసుకోవాలి. అలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మెటీరియల్ ఏమీ లేదండి. కొద్దిగా మూడేమో లా లాలిక్కాయలు, లవంగ మొగ్గలు మూడు, చెక్క కొద్దిగా, గసగసాలు ఒక స్పూన్ వేసాను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, మన ఎల్లుల్లిపాయ రబ్బలేమో ఒక నాలుగు కానీ మూడు కానీ వేసుకుని ఈ రోట్లో దంచుకోవాలండి. చిన్న రోడ్లు ఉంటుంది, రోలు ఉంటుంది కదా, రోట్లో దంచుకుంటే బాగుంటుంది. మిక్సీలో పట్టకండి, మిక్సీలో పెడితే పెద్ద టేస్ట్ రాదు. కానీ రోట్లో దంచుకున్న టేస్టే వేరుగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి అంటే అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకుని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఫ్రై చేసుకుని నాకు మళ్ళీ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో.
దాని పక్కనే రసం కూడా పెడతామండి. ఈ ఫ్రై అవుతూ ఉంటుంది, రసం కూడా ప్రిపేర్ చేస్తుందండి మా మిస్సెస్. దీంట్లో కాంబినేషన్ రసం అండి. కొద్దిగా లైట్గా ఫ్రై చేస్తున్నాను. అవి గమ్ముని రోట్లో నలుగుతాయని లైట్గా ఫ్రై చేసి రోట్లో దంచుకుంటామండి. దీంట్లో దీంట్లో కాంబినేషన్ ఏంటంటే రసం అండి. రసం చూడండి, రసం కూడా ఎలా పెడుతుందో చూపిస్తుంది మా మిస్సెస్. కానీ చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అరే మా పిల్లలు అయితే తినలేదండి ఇది కర్రీ, నేనే తిన్నాను. మా పిల్లలు ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు తింటారండి అంటే తింటలేదు. నేనే టేస్ట్ చేశాను, కానీ నేనే కుమ్మాను ఫ్రెండ్స్, అసామాసిగా కొనలేదు. ఆ మాస్ కదా, అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బాగా తిన్నాను ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే హెల్త్కి మంచిదంట ఇది, బ్లడ్ పడుతుందంట. బ్లడ్ లేని వాళ్ళకి తింటే వారానికి ఒకసారి తింటే బ్లడ్ పడుతుందంట, బాగుంటుందంట ఫ్రెండ్స్. దీంట్లో పక్కనే దీంట్లోకి కాంబినేషన్ రసం కూడా పెడుతుందండి మా మిస్సెస్. చూడండి ఏదైనా పెడుతుందో. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ ఒక స్పూన్ ఫ్రెండ్స్. అల్లం పేస్టు ఇదే టైంలో వేసుకోవాలండి. అల్లం పేస్ట్ ముందు వేసుకున్నా మాడిపోద్ది. కొద్ది కూర మగ్గిన తర్వాత ఎప్పుడైనా సరే అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తాను, కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ వేసాను కారం. ముందు కరివేపాకు రెబ్బలు అలాగే వేసుకోవాలండి. అలాగే వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇదిగో రసం పెడుతుందండి మా మిస్సెస్. ఇది కాంపిటీషను.
హాయ్ ఫ్రెండ్స్, రసం తయారు చేస్తున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక టమాటా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. మీకు కావాలంటే క్వాలిటీ పెంచుకోండి. తీసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత తీసుకుని ఒక గిన్నెలో తీసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న టమాటా, చింతపండు పేస్టు, వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు, పసుపు, కొద్దిగా కారం. ఇదిగోండి రసం ప్యాకెట్ చూసారు కదండి. ఈ రసం ప్యాకెట్ వేస్తున్నానండి. ఇది వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆచి రసం ప్యాకెట్ అండి. ఈ మొత్తం వేసిన తర్వాత ఒకసారి ఇలా మొత్తాన్ని మనం ఇలా పిసుక్కుందారండి. ఈ మొత్తం మసాలా మొత్తం కలిసిద్ది. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్లు పోస్తున్నానండి. ఒక లీటర్ పైన నీళ్లు పోస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నీళ్లు పోసుకుని స్టవ్ వెలిగించుకుని మరగబెడుతున్నానండి. చారు బాగా మరగాలండి. మరిగితే చాలా టేస్ట్ వస్తుంది. పక్కన చూసారా మా వారు ఎలా ఫ్రై చేశారో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిదంట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
లాస్ట్లో గరం మసాలా వేస్తున్నారండి. ఎంతో రుచిగా ఉండే కర్రీ రెడీ అండి. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నారు. వారానికి ఒకసారి తెచ్చుకుని వాడండి మీరు కూడా. రసం మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. పక్కనే రసం మరుగుతుంది కదండి. ఇంకంతేనండి, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ రసం వేయండి, ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి రసం చూడండి ఇలా బాగా మరగాలండి. మరిగితే చాలా టేస్ట్ వస్తుంది. లాస్ట్లో నేను తాలింపు వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేయటం వల్ల రసం చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు సరుకులు వేస్తున్నాను కొద్దిగా, కొద్దిగా జీలకర్ర అండి, వెల్లుల్లిపాయ దంచి వేస్తున్నాను, కరివేపాకు, ఇంగువ అండి. ఇంగు వేస్తే కూడా చాలా రుచిగా ఉంటుంది. చూశారు కదా, మనం మరగబెట్టుకున్న రసాన్ని ఈ తాలింపులో వేస్తున్నానండి. ఎప్పుడైనా కానండి రసం తాలింపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలైనా మరగబెట్టండి. రసం మరగటం వల్ల.